మొత్తం తెలుగుదేశం పార్టీ అంతా ఇప్పుడు యువత వైపే నడుస్తోంది, యువతను ఆకర్షిస్తోంది. యువత మొత్తం తమ వైపుకు తిరిగేలాగా ఒక పక్కా ప్రణాళిక అయితే రూపొందించుకుంది. అది మహానాడులో ఆల్రెడీ ప్రకటించేశారు. ఒక 6 శాసనాలు అంటూ నారా Lokesh ప్రకటించిన శాసనాలు ఏవైతే ఉన్నాయో అందులో ప్రధానంగా యువగళానికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది కీలకమైన అంశం. అలాగే కార్యకర్తే మొత్తం పార్టీకి రథసారథి అన్నట్టుగా, అంటే ఇక్కడ పార్టీకి యువత, యువ కార్యకర్తలే కీలకమని చెప్పడం, ఉత్తుంగ తరంగంలో ఎగసిపడే యువ శక్తి తెలుగుదేశం పార్టీకి ఆస్తి అని Chandrababu నాయుడు గారు కీలకంగా ఒక ప్రకటన చేశారు. తెలుగు ఖ్యాతిని జగద్వితం చేయడం టీడీపీ పవిత్ర కర్తవ్యం. తెలుగువారు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా వారు అక్కడ తలమానికంగా నిలవాలి అని కోరుకుంటున్నామంటూ Chandrababu గారు చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆకట్టుకున్నాయి. తెలుగు జాతి అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తున్నట్టు చెప్పారు. ఈ సందర్భంగా 6 కీలక అంశాలను ఉద్దేశించి ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహానాడులో ప్రతి కార్యకర్తకు స్వాగతం పలుకుతూ మహా సంరంభ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇందులో యువగళానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే అన్నదాతకి అండగా నిలవాలి, అలాగే స్త్రీ శక్తికి పెద్దపీట వేయాలి, పేదల సేవలో నిరంతరం శ్రమించాలి, తెలుగు జాతి విశ్వఖ్యాతి లక్ష్యాన్ని సాధించే దిశగా కార్యాచరణ ఉండాలని ఆకాంక్షిస్తూ కార్యకర్తే అధినేతగా మారాలనే నూతన మార్గదర్శకాలతో ఇనుమడించిన ఉత్సాహంతో మరింత ముందుకు సాగాలి అంటూ Chandrababu నాయుడు గారు, అలాగే తర్వాత నారా Lokesh గారు కూడా మహానాడు తొలి రోజున ఈ కీలక ప్రకటన చేశారు. అంటే వాస్తవానికి తేల్చి చెప్పేశారు, ఇక నుంచి మొత్తం యువత ఆధారంగానే పార్టీ నడవబోతోంది, యువతను పూర్తిగా ప్రోత్సహిస్తున్నాము అంటూ ఒక తొలి రోజే ఒక కీలక సంకేతం అయితే.